కొత్త ఏడాది వీరికి ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై ఐదులో అయినా కుంభరాశి వారు ఏలినాటి శని నుంచి బయటపడతారా? జ్యోతిష శాస్త్రం ప్రకారం శని అత్యంత నెమ్మదిగా కదిలే గ్రహం. శని ప్రభావం వ్యక్తి చేసే కర్మలపై ఆధారపడి ఉంటుంది. శనీశ్వరుడి అనుగ్రహం లేకుంటే జీవితం పూర్తిగా మారిపోతుంది. ఏలినాటి శని ప్రభావం కొందరికి మంచి కలిగిస్తే మరికొందరికి అత్యంత దీన పరిస్థితిని తీసుకొస్తుంది. ఏలినాటి శనిలో మూడు దశలు ఉంటాయి. ఒక్కో దశ రెండున్న ఏళ్లు ఉంటుంది. అలా మూడు దశలు కలిపి మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని ప్రభావం వ్యక్తులపై పడుతుంది. ప్రస్తుతం శని తన సొంత రాశి అయిన కుంభ రాశిలో సంచరిస్తున్నాడు. ఆ రాశి వారిపై ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదులో కూడా కుంభరాశి వారిపై ఏలినాటి శని ప్రభావం ఉంటుందా? ఉంటే ఎలా ఉంటుంది తెలుసుకుందాం. కుంభరాశికి అధిపతి అయిన శనీశ్వరుడు ప్రస్తుతం కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. ప్రస్తుతం కుంభరాశి వారికి ఏలినాటి శని రెండవ దశలో ఉంది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో శని తన రాశిని మార్చుకోనున్నాడు. శని మీన రాశిలోకి ప్రవేశించడం వల్ల కుంభరాశి వారికి ఏలినాటి శని మూడవ దశ మొదలవుతుంది. ఇది రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో ఏలినాటి శని కుంభరాశి వారిని ఎలా ప్రభావితం చేస్తుంది? శని కుంభరాశికి అధిపతి. శని సడే సతీతో బాధపడేవారు శారీరక, ఆర్థిక, మానసిక బాధలను ఎదుర్కోవలసి ఉంటుంది. శని పన్నెండవ స్థానంలో ఉన్న వారికి స్థాన మార్పు ఉంటుంది. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రతికూలంగానే ఉంటుంది. ఆర్థికంగా కాస్త అప్రమత్తంగా ఉండక తప్పదు. ఇబ్బందులు ఎదురవుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశి వారి పరిస్థితి మరింత దిగజారుతుంది. ఇతరుల చేతిలో మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి విముక్తి ఎప్పుడు? కుంభరాశి వారిపై ఏలినాటి శని మూడవ దశ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ప్రారంభమవుతుంది. ఇది తిరిగి జూన్ రెండు వేల ఇరవై ఏడు మూడు వరకు కొనసాగుతుంది. అంటూ రెండు వేల ఇరవై ఏడు జూన్ నెలలో కుంభరాశి వారు ఏలినాటి శని నుంచి విముక్తి లభిస్తుంది. ఏలినాటి శని ప్రతికూల ప్రభావాలను తగ్గించడం ఎలా? ఏలినాటి శని వల్ల కలిగే అశుభ ప్రభావాలను తగ్గించడానికి కుంభరాశి వారు శివుడు, హనుమంతుడిని పూజించాలి. హనుమాన్ చాలీసా పఠించడం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. శనివారం రోజున శని దేవాలయాన్ని సందర్శించి ఆయనకు నువ్వుల నూనె దానం చేయాలి. శనివారం రోజున ఉపవాసం ఉండాలి. రావి చెట్టు దగ్గర ఆవనూనె దీపం వెలిగించాలి. నల్ల మినపప్పు దానం చేయాలి. అలాగే శని ఆశీస్సులు పొందేందుకు నల్లని వస్త్రాలను దానం చేయడం ప్రయోజనకరంగా పరిగణిస్తారు.
శనివారం సుందరకాండ, బజరంగబాన్ పఠించడం, పారాయణం చేయడం శ్రేయస్కరం. ఆవులు, నల్ల కుక్కలు, కాకులకు రొట్టె తినిపించాలి. ఇలా చేయడం వల్ల శని దుష్ప్రభావాల నుంచి ఉపశమనం కలుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.